శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 17వ అధ్యాయంలోని 154వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. మూర్తా మూర్తా అనిత్య తృప్త మునిమానస హంసికా సత్యవ్రత సత్యరూపా సర్వాంతర్యామిని సతీ. మూర్త మూర్త అంటే మన కనులకు కనిపించే ఒకానొక ఆకారం కలిగి ఉంటే దానిని మూర్తము అంటారు. ఉదాహరణకు భూమి, జలము, అగ్ని మొదలైనవన్నీ కూడా మూర్తములు కనిపిస్తాయి. వాయువు, ఆకాశము మొదలైనవి అమూర్తాలు, అవి కనిపించవు. శ్రీమాత మూర్తము అమూర్తము అయిన రెండు స్వరూపాలు కలిగినటువంటి శక్తి స్వరూపిణి. అనిత్య తృప్త, లోగడ నామాల్లో నిత్య తృప్త అని తెలుసుకున్నాం. ఆ తల్లి సర్వసంతృప్తి స్వరూపిణి అని ఈ నామంతో ఆమె అనిత్య తృప్త అని చెప్తున్నారు వాగ్దేవతలు. మనలో ఉన్నట్లే ఆమెలో కూడా అసంతృప్తులు ఉన్నాయి అని అర్థం కాదు. తన యందు భక్తి శ్రద్ధలు కలిగి నిరంతర నామ జప పారాయణలు చేసేవారి యందు ఆమె నిత్యం తృప్తిగా ఉంటుంది. సంశయాలతో, సందేహాలతో మనస్సులో అనుమానాలు ఉండి సరిగ్గా భక్తి శ్రద్ధలతో పూజించని వారి ఎడల ఆమె కొద్దిగా అసంతృప్తిగా ఉంటుంది. అనిత్య తృప్త అన్నమాట. ఈ సంశయాలను, సందేహాలను కూడా పోగొట్టేటటువంటి శక్తి కలిగినది అమ్మవారు. క్రమక్రమంగా అనుమానంతో అయినా సందేహంగా అయినా సరే మొదలుపెట్టి ఆ తల్లి యొక్క నామ జప పారాయణ చేస్తూ చేస్తూ ఉంటే చివరికి వాళ్ళల్లో భక్తి అనేది కుదురుకుంటుంది. కొద్దిగా కుదురు వస్తుందన్నమాట మనుషుల్లో. మనసుల్లో కూడా సంశయాలన్నీ కూడా తీరిపోయి శ్రీమాత మీదే నిశ్చలమైనటువంటి భక్తి కొన్నాళ్లకు ఏర్పడుతుంది.
అలా వారికి సాధన మీద నిశ్చలమైన భక్తిని వాళ్ళల్లో ఏర్పరిచేటటువంటి తల్లి శ్రీమాత. ముని మానస హంసిక, భక్తులైన మునుల మనస్సు అనే మానస సరోవరమందు ఆమె ఆడహంసలాగా విహరిస్తూ ఉంటుంది. ఆనందంతో యోగీశ్వరులైన వాళ్ళ హృదయాల్లో సోహం అనే హంసరూపిణిగా విహరించే తల్లి శ్రీమాత కాబట్టి ఆమె ముని మానస హంసిక. సత్యవ్రత, ఏ భక్తుడు ఏ విధంగా తనని పూజించినా తాను వారిని రక్షించి తీరుతాను అనేటటువంటి సత్యవ్రతము కలిగిన తల్లి సత్యవ్రత. ఇక ఈ శరీరాన్ని కాపాడుకోవడము కూడా ఒక సత్యవ్రతమే. అమ్మవారిని పూజించుటకు, అమ్మవారి కోసమై అర్పణ చేయుటకు ఈ శరీరము చాలా కాలము ఆరోగ్యంగా దృఢంగా ఉండుగాక అని మహాశివభక్తులైన మునులు యోగులు భావిస్తారు. అలా అమ్మవారిని ఆరాధించి ఆమెను సాక్షాత్కరింప చేసుకోవడానికి మానవ శరీరాన్ని మించిన గొప్ప సాధనం మరోటి లేదు కనుక ఆ శరీరానికి పోషణకు ఎంత మాత్రం అవసరమవుతుందో అంతే ఆహారము, ఆచ్ఛాదనకు ఎంత మాత్రం అవసరమవుతాయో అంతవరకే బట్టలను ఇలా వాళ్ళు తీసుకుంటూ భోగ లాలసత లేకుండా మహర్షులు తపస్సులు చేస్తారు. అది కూడా సత్యవ్రతము. ఇలా ఎన్ని సత్యవ్రతాలైనా లోకంలో ఉన్నాయి. అలాగే భక్తులు కూడా అమ్మవారిని పూజిస్తామని, ధర్మాన్ని తప్పక చరిస్తామని సత్యవ్రతాన్ని పెట్టుకుంటే ఆ అమ్మవారు చాలా సంతోషించి వారిని దగ్గరికి తీసుకుంటుంది. సత్యరూప, సర్వ సృష్టికి ఆధారం ఈ సత్యం. ఈ ఊర్ధ్వలోకాలన్నీ అంతరిక్షంలో నిలిచి ఉన్నాయి అంటే వాటన్నిటికీ సత్యమే ఆధారం. అగాధమైన జలరాశి భూమి కింద ఉంది. ఆ జలంపై ద్వీపంలా తేలియాడుతున్న భూమి ఆ జలరాశులన్నిటిలోనూ కుంగిపోకుండా ఉంది అంటే కేవలం సత్యం యొక్క మహిమే. సప్త సముద్రాలు, గ్రహాలు తమ తమ హద్దులు దాటకపోవడము అన్నది సత్యం మీద, సత్యం యొక్క మహిమ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ తల్లి సత్యరూప, సర్వాంతర్యామిని. అణువు మొదలు బ్రహ్మాండం వరకు, చీమ మొదలు బ్రహ్మ వరకు సర్వంలో నిండి ఉన్న చైతన్య రూపము, ప్రాణరూపము ఆ జగన్మాత. అందుచేత ఆమె సర్వాంతర్యామిని. ఇక సతీ అనే నామం ఉంది. సతీదేవి దక్షుని కుమార్తె, శివుని భార్య. దక్షయజ్ఞం సమయంలో తనని తాను యోగాగ్నితో దహించుకున్న అమ్మవారు సతీ రూపంగా సర్వత్రా పూజలందుకుంటోంది. భర్తే పరదైవంగా భావించి అత్తవారింటి ఆగడాలకు బలైపోయిన లక్ష్మమ్మ, తిరుపతమ్మ, పేరంటాళ్ళమ్మ మొదలైనటువంటి తల్లులు కూడా సతిగా పూజలు అందుకుంటున్నారు ఈనాటికి. సతీదేవి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. దక్షయజ్ఞంలో యోగాగ్నితో దగ్ధమైన సతీదేవి కళేబరాన్ని భుజంపై వేసుకొని ఈశ్వరుడు ఉన్మత్తుడై జగత్తంతా తిరుగుతూ ఉండగా దేవతలందరూ ఈశ్వరునికి ఆ మోహాన్ని వదిలించి మరలా కైలాసంలో యోగంలో నిలపటానికి శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని పంపగా ఆ చక్రం ఆ సతీ కళేబరాన్ని ఖండఖండాలుగా నరికివేస్తుంది. ఒక్కొక్క ఖండం భూపతనం చెందిన చోటల్లా భూమిపై అమ్మవారి అంశంలో శక్తి పీఠాలుగా, క్షేత్రాలుగా రూపొందాయి. సతి అంటే ఎల్లప్పుడూ స్థిరంగా ఉండేది అని అర్థం. శివుని అర్ధాంగి శివాని ఈశ్వరుణ్ణి ఎల్లప్పుడూ అంటి పెట్టుకొని ఉంటుంది. ఆమె సతీదేవి. ఆ దేవి యొక్క అవయవాలు పడినవే ఈనాడు మనం పూజిస్తున్న శక్తిపీఠాలు. కాబట్టి ఆ అమ్మవారే సతీదేవి. ఇలా ఈరోజు మనము 154వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 155వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ అమ్మవారిని మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.